హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome back to Satyavara channel. అయితే నేను ఈరోజు అండి ఒక మంచి రుచికరమైన చేపల పులుసు పెడుతున్నానండి. చూడండి, అయితే ఇదేంటంటే రైస్కి కానీ రాగి సంకటికి కానీ రోటీతో కానీ చాలా బాగుంటుందండి ఈ ఫిష్ పులుసు అనమాట. ఇది ఏ విధంగా చేశాను అనేది నేను చేసి చూపిస్తానండి. అయితే ముందుగానండి నేను కొన్ని చేప ముక్కలండి, ఫిష్ అనమాట. ఇదంటే చిన్న పులుసు ఉంటుంది, అంతా క్లీన్ చేసాను, బయట అంతా కడిగేసి అన్నీ చేసుకుని లోపల తీసుకొచ్చి ముందుగా దీనికి కొద్దిగా పసుపు, ఉప్పు, సాల్ట్, కారం, గరం మసాలా పౌడరు, నెక్స్ట్ కొద్దిగా తడికారం, ఇవన్నీ కొద్దిగా ఇంగువ, ఇవన్నీ వేసి ముందు మ్యారినేట్ చేశాను అనమాట ముక్కలన్నీ. ఇవన్నీ ఈ విధంగా ఇది తడికారం అనమాట, కారం ముద్ద. ఇవన్నీనేమో మనం మ్యాగ్నేట్ చేసేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇలాగా మ్యాగ్నేట్ చేసి పక్కన పెట్టేయండి. నెక్స్ట్ ఏమో మనం నెక్స్ట్ ఉల్లిపాయలు అవిని ఏ విధంగా చేయాలని నేను చూపిస్తానండి. ఇదిగోండి, నేను ఆనియన్స్ మూడు మూడు ఉల్లిపాయలున మూడు ఉల్లిపాయలు తీసుకున్నాను, పెద్దవి పెద్దవి మూడు ఉల్లిపాయలు తీసుకున్నానండి. అవి కట్ చేసి మిక్సీ వేసి పక్కన పెట్టాను. నెక్స్ట్ చింతపండు నానబెట్టానండి. చూసారా, నిమ్మకాయ చింతపండు అనమాట. అంటే మీరు తీసుకున్న చేపలు పెట్టి ఒక క్వాలిటీ క్వాలిటీని పెట్టి మీరు వేసుకోండి. పులు మీరు తిన్న పులుపుని పెట్టి మీరు చింతపండు వేసుకోండి. అలాగే ఇగో చింతపండు ఇది నానుతుంది కదా, ఈలోగాన మనం మసాలా తయారు చేద్దామండి. ఇదిగోండి, నేను ముందుగా ఇలాంటి పాత్ర పెట్టుకోండి. ఇలాంటి పాత్ర అయితే మనకి చేప ముక్కలు విరిగిపోవు అన్నమాట. విరగకుండా ఎలాగ ముక్క ఉందో అలాగా వస్తుంది. అయితే ఆయిల్ వేసాను. వేసాక ఒక అర స్పూను ఆవాలు వేసానండి. అవి వేగిన తర్వాత అప్పుడు మనం మిక్సీ చేసిన ఉల్లి ముద్ద ఉంది కదా, ఒక మూడు ఉల్లిపాయలను రెండు పచ్చిమిర్చి వేసి మిక్సీ వేసాను. అది ఆ మిశ్రమం ఉల్లి ముద్ద పెట్టేసి వేపాలి. రెండు స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. నెక్స్ట్ ఉప్పు అంటే సాల్ట్ అనమాట. తర్వాత ఒక పావు స్పూన్ పసుపు. పసుపు వేస్తే కలర్ బాగుంటుంది, అయినా మనకి యాంటీబయాటిక్ కదా, పసుపు వేసుకోవాలి. తర్వాత మసాలా కారం ఒక రెండు స్పూన్లు వేసానండి. నెక్స్ట్ ఏంటంటే తడికారం ఒక హాఫ్ స్పూను వేసి ఇవన్నీ వేసి ఇలా కలపండి, వేగుతుంది. ఈ విధంగా వేపాలి బాగా. మసాలా అనేది ఎప్పుడైనా మసాలా కొద్దిగా బాగా వేగాలి. తర్వాత ఇది ఫిష్ మసాలా అండి. నేను ఫిష్ మసాలా తయారు చేసి వీడియో పెట్టాను ఆల్రెడీగా, చూడండి. కానీ ఈ ఫిష్ మసాలా ఈ విధంగా మీరు తయారు చేసుకుంటే చాలా బాగుంది తెలుసండి. అసలు ఎంత బాగుంది అనుకుంటే అంత బాగుంది. వీడియో పెట్టాను. తర్వాత ఒక టమాటా నేను మిక్సీ వేసి జ్యూస్ తీసి పెట్టాను. అలాగే ఇది కూడా వేసి వేగనివ్వండి, రెండు కలిపి ఇవి రెండు కలిపి వేపండి బాగాను.
ఇది చూసారా ఎలాగ వేగిందో, ఇంకా కొద్దిగా వేగాలి ఇంకాను. ఏదైనా మనకి మసాలా వేగితేనే టేస్ట్ బాగుంటుంది అనమాట. మటన్కైనా చికెన్కైనా ఫిష్కైనా దేనికైనా మసాలా వేగాలి. నెక్స్ట్ చింతపండు పులుపు. ఇదిగోండి నేను తీసుకున్నాను ఒక గిన్నెతోని చింతపండు పులుపు తీసుకున్నాను. ఇదండి పులుపు. ఇంకొక గిన్నె వాటర్ వేస్తాను, ఎందుకంటే కొద్ది చిక్కగా ఉంది కదా, అందుకనేసి ఒక గిన్నె వాటర్ అనమాట. ఇవి రెండు కలిపి మరగనివ్వండి. ఏంటి చేపల పులుసు పెట్టుకున్నాం అంటే మాత్రం కంపల్సరీగా పులుపు, ఉప్పు, కారం ఈ మూడు సమానంగా ఉంటేనే చేపల పులుసు మంచి టేస్ట్ వస్తుంది. మీరు చూడండి ఒకసారి, కనిపెట్టండి, ట్రై చేసి చూడండి. కానీ ఆ మూడు సమానంగా ఉండాలన్నమాట. మూత పెట్టండి, తిరగబడి మరుగుతుంది. ఇప్పుడు మరిగింది కదా, తిరగబడి మరిగింది. మరిగిన తర్వాత ఇప్పుడు మనం మ్యాగ్నెట్ చేసుకున్న పీస్ ముక్కలు ఉన్నాయి కదా, పీసెస్ ఇవన్నీ ఇలాగ ఒకటి ఒకటి వేసేయాలి పీసెస్ అన్నీ. ఇవి వేసిన తర్వాత అందుకనండి ఇలాంటి వెడల్పు గిన్నె పెట్టుకోవాలి. వెడల్పు గిన్నె అనుకోండి ముక్కలు ఒకదాని మీద ఒకటి పడిపోదు, ఉడ ఉడిపోకుండా ఇరిగిపోకుండా ఉంటాయి అన్నమాట. దేనికది వెడల్పుగా ఉంటుంది. ఇదిగోండి ఇప్పుడు గరిటె పెట్టి ఒకసారి ఇలా కలదీయండి. ఇంకా తర్వాత గరిటె పెట్టొద్దు, గరిటె పెడితే ముక్కలు విరిగిపోతాయి, తీసేయండి పక్కకి. తీసేసి ఇది ఇలాగా అంటే క్లాత్ పట్టుకొని ఇలాగ అనాలన్నమాట. ఆ ముక్కల మీదకి పులుసు వస్తుంది. ఒక పది నిమిషాల్లో ఉడికిపోతుందండి. నెక్స్ట్ ఇదిగోండి అట్ల పుల్లతో తిరగేయండి. ఇదైనా పర్వాలేదు, అట్ల పుల్లైనా పర్వాలేదు, లేకపోతే మనం బూరెలు దేవుకుడిది ఉంటుంది కదా జిబ్బులో, అదే సట్టం సట్టం ఇది అంటారు కదా, దాన్ని పెట్టైనా ఇలా తిరగేయండి, ముక్కలు ఇరిగిపోకుండా ఉంటాయి అన్నమాట. చూసారా, ఈ విధంగా తిరగేసుకోవాలి. ఇంకా అయిపోయింది, ఉడికిపోయిందండి. చేపలు మాత్రం ఉడికిపోయాయండి. ఉప్పు, కారం, పులుపు అన్నీ నాకు సరిపోయి. మీరు కూడా ఇదే విధంగా ట్రై చేయండి ఒకసారి, అది ఎలా వస్తుందో చూద్దరు. కానీ మా వీడియో మీకు నచ్చినట్లయితే చివరిగా కొత్తిమీర వేసేయండి. మా వీడియో మీకు నచ్చినట్లయితే కనుక సబ్స్ లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. బాయ్ అండి.